అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం. ఎండ తగ్గుముఖం పట్టింది. ఆకులు రాలడానికి చిరుగాలులు వీస్తున్నాయి. పండిన ఆకులన్నీ కిందికి రాలిపోతూ ఉంటాయి. అలాగే మా ముసలి వాళ్ళు కూడా పండిపోయినటువంటి ఆకుల్లాగా చివరికి పూర్తి పండిపోయి 80-90 సంవత్సరాలు వచ్చేసరికి ఈ ఎండాకాలంలో అలా అలా ఆకుల మాదిరి రాలిపోతాం. ఇంకా నాకు కొంచెం దేవుడు శక్తిని ఇచ్చాడు కాబట్టి ఇంకా పూర్తి పండలేదు. పండితే నేను అంతే ఆకు రాలినట్టు రాలిపోవాల్సిందే. ఇక విషయం, వేసవి కాలం. మనకైతే 6 ఋతువులు, విదేశీయులకైతే 4 ఋతువులు. ఆరైనా నాలుగైనా ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం, వసంతకాలం అని ఉంటాయి. వింటర్, సమ్మర్, ఆటమ్, స్ప్రింగ్ సీజన్లని ఇంగ్లీష్ వాళ్లకు 4 సీజన్లు అయితే మన భారతీయులకు 6 సీజన్స్, 6 కాలాలు. సరే, ఎండాకాలం. మా చిన్నతనంలో ఎండాకాలం వచ్చింది అంటే మాకు బాగా ఆముదం పెద్ద సీసాకు తెచ్చి అరచేతిలో పోసుకొని వాటిని బాగా నడినెత్తిన రుద్దేవారు. ఇట్లా బాగా ఇమిడి ఇంకిపోయే వరకు. ఆ తర్వాత అరచేతులకు బాగా రుద్దేవారు. అలాగే అరికాళ్లకు. అలా ఆముదం పట్టించడం వల్ల చలువ చేస్తుంది. ఇంకా ఎండాకాలంలో ఎక్కువగా పిల్లలు బయట తిరుగుతుంటాం కదా, ఎగురుతుంటాం కదా, చురుకు చేస్తుంది. ఒంటికి పోస్తే చురుక్కని వస్తుంది. మరి అప్పుడు దానికి వైద్యం సున్నం పెట్టడం. బొడ్డుకు ముఖ్యంగా సున్నం పెడితే ఆ చురుకు అనేటువంటిది పోతుంది. ఇంకా అంతేకాదు, తాగడానికి రాగి జావ బెల్లం వేసి కొద్దిగా ఉప్పు వేసి రాగులు వేపి పొడి చేసి వాటిని నీళ్ళలో ఉడికించి పెద్ద గ్లాస్కి ఇచ్చేవాళ్ళు.
తల్లిదండ్రులు బాగా పిల్లల గురించి శ్రద్ధ వహించేవాళ్ళు. అంతేకాదు, ఎండాకాలంలో మునగ బెండులు తెచ్చి ఒక మూడో నాలుగో కట్టి తాళ్ళతో వాటిని తీసుకొని బావికి తీసుకెళ్ళి, పెద్ద బావి కానీ ఇప్పుడు లేదనుకోండి, కొందిర్స్వామి బావి కానీ, కరణాల బావి కానీ, పూజారోళ్ళ బావి కానీ దగ్గరికి తీసుకెళ్ళి నడుముకు ఆ మునగ బెండు కట్టి ఈత నేర్పించేవాళ్ళు. ఖచ్చితంగా ఈత నేర్పి తీరేవాళ్ళు. సైకిల్ కూడా 10 ఏండ్ల వయసు లోపల సైకిల్ నేర్చుకోవాలి. 10 ఏండ్ల వయసు లోపల ఈత నేర్చుకోవాలి. చూడండి, ఆ రోజు జీవితం అంటే ప్రకృతితో మమేకమై ఉండేది. వర్షం వస్తే చాలు పిల్లలంతా వర్షంలోనే వాన వాన రావే అని పాటలు పాడుకుంటూ రౌండ్లు కొడుతూ చేతులు చాపుతూ ఆ నీళ్లను చటపట చినుకులను తడుపుకుంటూ విచ్చలవిడిగా ఉండేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో అమ్మా పోవద్దే వర్షంలోకి, పడిశం పడుతుంది, జ్వరం వస్తుంది అని ముద్దు ఎక్కువ చేసి పిల్లలను సున్నితంగా సుకుమారంగా పెంచుతున్నారు. ఇక కొంతమంది పిల్లలు 5-6 ఏళ్ళ పిల్లలకే కళ్ళద్దాలు. వారికి సరైనటువంటి పోషక ఆహారాలు ఉంటే కదా, ప్రకృతి సహజ సిద్ధమైన పండ్లు తింటే కదా, మంచి మంచి నాటి కూరగాయలు తింటే కదా. ఇప్పుడు అన్నీ హైబ్రిడ్, హైబ్రిడ్, హైబ్రిడ్. చూడడానికి పెద్దగా ఉంటాయి కానీ దాంట్లో ఏమీ లేదు, ఉట్టి వాటర్. క్యారెట్ మంచి కాల్షియం, బీట్రూట్. ఇప్పుడు అన్నీ కూడా హైబ్రిడ్ పేరుతో కూరగాయలు, తిండి గింజలు, పాలు కూడా హైబ్రిడ్ పశువుల పాలు. కాబట్టి జీవితం యాంత్రికమయమయ్యే కొద్దీ ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి వనరులను కాదని వికృతి సిద్ధమైనటువంటివి, అంటే అన్యాచురల్, అసహజమైన ఆహార పదార్థాలు పెట్టడం పిల్లలకు. ఇంకా వాళ్ళకి ఏవో బిస్కెట్లు, ఆ బిస్కెట్లు పేరుకే కానీ అంతా దాంట్లో మైదా పిండి. మైదా అంటే అనారోగ్యానికి ఓయ్ అంటుంది.
కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. రాగులు, అందులో బండ మీద తొక్కిన రాగులు ఎర్రగా ఉంటాయి. ఒంటిమిద్ది దగ్గర బండ ఉంది కదా, అక్కడ వాటర్ ట్యాంక్ రామరెడ్డి, ఆ బండ మీద ఒంటిమిద్దిలో రాగులు బాగా తొక్కించేవాళ్ళు. అలాగే ముదిగర్లు పల్లెల్లో బండల మీద రాగి కంకులు తొక్కించి రాగులు, స్వచ్ఛమైన రాగులు, ఎర్ర రాగులు, నల్ల రాగులు, వాటిని వేపి నీళ్ళలో తడిపి ఆరబెట్టి వేపి దాన్ని రాగి పౌడర్, రాగి పొడి, రాగి పిండిగా తయారు చేసి పిల్లలకు ఆహారంగా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏవేవో అన్నీ ఆ బోర్న్విటా అంటారు, బూస్ట్ అంటారు. ఆ అడ్వర్టైజ్మెంట్లు చూస్తారు. Boost is the secret of my energy అంటాడు ఆ టెండూల్కర్. అంటే బూస్ట్ తాగే సిక్స్లు కొట్టావా, బూస్ట్ తాగే అన్ని సెంచరీలు కొట్టావా? కాబట్టి ఇంకా ఈ చాక్లెట్స్ చాలా డేంజరస్. డైరీ మిల్క్ అంటారు, అవి చాలా అసహజమైనటువంటి రసాయనాలు వాటిలో కలిపి, ఆ రంగులు కలిపి, ఆ కెమికల్స్ కలిపి తయారు చేస్తారు. దాని బదులు వేరుశనగ కాయలు ఇంట్లో వేపి బెల్లం వేసి బాగా దంచి కొంత నెయ్యి కలిపి ఉండలుగా చేసి పెడితే పిల్లలలో పుష్టి కలుగుతుంది, ఎముకలలో పటుత్వం పెరుగుతుంది, మంచి రక్తం పడతారు. అలాంటివన్నీ మాని ఎండమావుల వెంట పరిగెత్తున్నారు. సెలయేరు ఇంటి ముందు పెట్టుకొని ఎండమావిలో నీళ్లున్నాయని పరిగెత్తడం ఎంత పిచ్చి. కాబట్టి తల్లిదండ్రులలో మార్పు రావాలి. ఈ ఆడవాళ్ళు నీ పిల్లవాడు బాగా బొద్దుగా ఉన్నాడు అంటే, అవును కదా, నేను బూస్ట్ ఇస్తా, బోర్నవిటా ఇస్తా, హార్లిక్స్ ఇస్తా అని పాట పాడుతుంది ఆమె. వాడు లావైనది బూస్టు హార్లిక్స్ వల్ల కాదు, వానికి బలం లేదు, ఊరికే ఊదు, ఏమొస్తుంది అది? కాబట్టి రాశి కావాలి.
వాసి కావాలి కానీ రాసి కాదు. క్షమించండి, వాసి కావాలి కానీ రాసి కాదు. కాబట్టి మంచి ఆహారము, పౌష్టిక ఆహారము వృద్ధుల కోసం, పసిపిల్లల కోసం తయారు చేసి ఎండాకాలంలో మంచి ఆహారాన్ని తీసుకుంటే, చలువ చేసే ఆహారం తీసుకుంటే ఎలాంటి ఎండవడ పడకుండా మనల్ని కాపాడుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. శుభం భూయాత్.